నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ అంబేద్కర్ స్టేడియంలో ఆర్టీసీ ఎండీ వి.సి సజ్జనార్, ఎమ్మెల్యేలు కవ్వంపల్లి సత్యనారాయణ, మేడిపల్లి సత్యం, డాక్టర్ సంజయ్లతో కలిసి ఆర్టీసీ ఎలక్ట్రికల్ బస్సులను ప్రారంభించిన మంత్రి పొన్నం ప్రభాకర్.
పూజ్యులు మరి కరీంనగర్ ముద్దుబిడ్డ పొన్నం ప్రభాకర్ గారు మంత్రివర్యులు మరికొద్ది సేపట్లో రానున్నారు కాబట్టి దయచేసి అందరం వచ్చి కూర్చుందాం. సార్ ప్లీజ్, అక్కడ నిలబడ్డ వారందరూ కూడా వచ్చి మరి నిండుగా సీట్లలో ఆసీనులు కావాల్సిందిగా.
123 కోటి రూపాయలు వాళ్ళకు ఆదా జరగడం జరిగింది, సేవింగ్స్ జరగడం జరిగింది. మొత్తం మహిళలకి 3123 క్రోర్స్ వాళ్ళకు సేవ్ కావడం జరిగింది. ఒక చాలా అంటే చాలా సంతోషం అనిపిస్తుంది. మహిళలందరూ కూడా ఇది ఒక వాళ్ళకు సేవింగ్ కావడం జరిగింది. మొత్తము మన దగ్గర ఉన్న 9500 బస్సెస్లో 85% శాతం బస్సెస్ ఈ మహాలక్ష్మి స్కీమ్స్కి మనము కేటాయించడం జరిగింది. ఇంకా మన చారిత్రాత్మక జిల్లా కరీంనగర్కి వస్తే ఇప్పుడు దాకా దాదాపు ఆల్మోస్ట్ 2,56,00,000 మంది ప్రయాణం చేయడం జరిగింది. దాదాపు 100 కోటి పైన వాళ్ళందరూ కూడా సేవింగ్ కావడం జరిగింది మహిళలకి. అదేవిధంగా మొత్తము మన ఉన్న 878 బస్సెస్లో 719 బస్సెస్ మన మహాలక్ష్మి స్కీమ్కి కేటాయించడం జరిగింది.
దయచేసి అందరూ వచ్చి కూర్చోవలసిందిగా మరో మారు కోరుతున్నాము. ప్లీజ్ సార్, రావాలి అందరూ. అక్కడ ఎదురుకాడ నిలబడద్దు, దయచేసి అక్కడ కూర్చోవాల్సిందిగా కోరుతున్నాము.
ఫ్యామిలీ మెంబర్స్కి, మీడియా ఫ్రెండ్స్కి అందరు కూడా పేరు పేరు నమస్కారాలు. ఈరోజు ఒక చారిత్రాత్మక రోజు, ఒక చాలా మంచి రోజు. ఈ యొక్క ఎలక్ట్రికల్ వెహికల్ బస్సెస్ ఇనాగ్రేషన్కి వచ్చేసిన మన Honourable Minister for Transport and BC Welfare Ponnam Prabhakar గారికి, మన ఎమ్మెల్యేస్కి, మేయర్ గారికి, డిస్ట్రిక్ట్ ఆఫీషియల్స్కి, అదే విచ్చేసిన ఆహ్వానితులకి, టీజీఎస్ఆర్టీసీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీడియా ఫ్రెండ్స్కి నా తరపు నుంచి, టీజీఎస్ఆర్టీసీ యాజమాన్య తరపు నుంచి స్వాగతం కోరుతున్నాను. ఈరోజు ఒక చారిత్రాత్మక రోజు.
ఆహ్వానం తెలియజేస్తూ వారి పూలగుచ్చాన్ని అందించాల్సిందిగా కోరుతున్నాం. ప్లీజ్ పూలగుచ్చంతో ఆహ్వానం పలకాల్సిందిగా కోరుతున్నాం. వేదమూర్తులైన బ్రాహ్మణోత్తములు మన ముఖ్య అతిథి వర్యులను మరి సత్కరించి వారికి ఆశీస్సులు అందజేస్తున్నారు. వేదోక్తమైన ఆశీస్సులు అందజేస్తున్నటువంటి సందర్భంగా ఈ కార్యక్రమం.